South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
యాక్టింగ్కి వచ్చిన కొత్తలో మీరే ఒక అంటే హాట్ సెన్సేషన్.
నాకు ఇప్పుడు తెలుస్తుందండి. అప్పుడు నాకు అసలు నాకు అంత పేరు ఉండేది అనేది నేను బాగా ఎప్పుడు
స్మిత గారు ఉన్నారు అప్పుడు? సిల్క్ స్మిత గారు.
స్మిత ఓన్ మూవీ కూడా చేశాను కదా, ఓన్ ప్రొడక్షన్ 2 సినిమాలు చేశాను. నేనంటే చాలా క్యూట్ అండి, చాలా క్యూట్, చాలా మంచి అమ్మాయి.
స్మిత ఎలా ఉండేవారు?
అది బయట వాళ్ళు అట్లా అనుకున్నారో ఏమో, కానీ తను చేసింది కరెక్టే. తన్ని అది నిజమా కాదో తెలీదు, తను ఎంత కష్టపడి వచ్చిందని కొన్ని ఇది అని చెప్తుంటారు, నేను విన్నాను తప్పితే మనకు తెలీదు. అట్లాంటి వాళ్ళని అమ్మ చేసింది కూడా కరెక్టే. నిన్న 10 సార్లు ఈ కంపెనీ చుట్టూ తిరిగిపించారు కదా, అది 10 సార్లు తిప్పేసుకుంది. కానీ హార్ట్లో అసలు ఏముండదు, అన్నీ చెప్తుంది.
అంత ఓపెన్గా. కానీ ఆవిడే సెన్సేషను. అదే సమయంలో అనురాధ గారి తర్వాత
ఆవిడ తర్వాత అనురాధ వచ్చింది. అనురాధ నేను బాగా క్లోజ్, బాగా క్లోజ్. అనురాధ తర్వాత నేను వచ్చాను.
అప్పుడు మీరు అందరూ ఇలాగా విల్లీస్గా కానీ అలా లేకపోతే ఈ డాన్స్ నెంబర్స్కి, స్పెషల్ సాంగ్స్కి, ఐటమ్ సాంగ్స్ అని ఇప్పుడు అంటున్నారు.
నేను స్మిత కలిసి చేశాము.
కానీ అప్పుడు ఎలా ఉండేది అంటే రెస్పెక్ట్, చాలా రెస్పెక్ట్ ఉంటుంది ఇండస్ట్రీలో. బట్ ఎక్కడైనా చిన్న చూపు కానీ కొంచెం లైట్గా కామెంట్ చేయడం చేసేవారా మిమ్మల్ని?
లేదు, అట్లాంటి లేదు, వెనక చేసుకున్నారో ఏమో తెలియదు. కానీ ఒక్కసారి మాత్రం ఒక్కతను మాత్రం ఏదో అరిశాడని చెప్పేసి కొట్టాను, బాగా కొట్టాను. నేను యాక్టింగ్లో ఉండే బిఫోర్ మ్యారేజ్ ఒకసారి పిల్లలు
కొట్టారు? మీరు కొట్టారా?
వాడిని తీసుకొచ్చి రోడ్డు మీద నుంచి తీసుకుని వచ్చి, నేనంటే నడుచుకుని వస్తున్నాము అంటే ఒక మా ఇంటికి ఒక 4-5 ఇళ్ళు కలిపి మా ఇంటి వెనకున్న వాళ్ళు అటు షిఫ్ట్ అయిపోయారు. అత్త అత్త అని పిలుస్తాము. అత్త వాళ్ళ ఇంటికి నేను మా అక్క నడుచుకొని వెళ్ళాము. నైట్ టైం 7 o'clock 8 o'clock ఉంటుంది. వాళ్ళ ఇంటికి వెళ్ళి కొంచెంసేపు మాట్లాడుకొని నేను ఆర్టిస్ట్ అయిపోయాను. ఇప్పుడు వస్తుంటే వాడు ఏదో బూతులు చెప్పేశాడు. అక్కడేమో కరెంట్ లేదు. దాటి మా ఇంటికి మధ్యలో రోడ్డు ఎడ్జ్లో ఉంటుంది కదా, అక్కడ లైట్ ఉంది. అప్పుడు పట్టుకున్నాను వాడిని. పట్టుకొని నేను బాగా కొట్టి, మా అక్క కూడా నాలాగే రౌడీయే, తను కూడా అప్పుడు పెళ్ళి కాలేదు. పెళ్ళి అయింది, పెళ్ళి అయ్యి పిల్లలు ఉన్నారు.
అయితే కొట్టి ఏం చెప్పారు? అలా మాట్లాడతావా?
కొట్టి తీసుకుని వచ్చి మా ఇంటి మా చిన్న ఇల్లే కానీ ఆ పిల్లర్స్ ఉంటుంది చుట్టూ ఒక 7-8 పిల్లలు, ఆ పిల్లలను కట్టేశాను. కట్టేసి మళ్ళీ వాడు ఫోన్ నెంబర్, వాళ్ళ అమ్మ నాన్న ఫోన్ నెంబర్ తీసుకొని మళ్ళీ వాళ్ళ అమ్మ నాన్న వచ్చి సారీ చెప్పేసి వాడిని తీసుకెళ్ళారు.
మీరైతే ఎప్పుడూ ఫైర్ బ్రాండే.
కాదు కాదు, నేను చిన్న చిన్న దీనికన్నీ పట్టించుకోను, కానీ బూతులు వస్తే కోపం వస్తుంది.
అంటే బూతులు it comes from disrespect. అంటే మర్యాద లేకుండా ఉండడం అనేది చాలా బ్యాడ్ హ్యాబిట్.
అది కొంత వాళ్ళకి, అందరూ అట్లా కాదు కదా, అందరు కాదు కదా.
అందరు కాదు, అందరు కాదు. అదే అదే.
ఏదైనా ఒక్క వాళ్ళు ఆ ఏజ్లో ఉన్న వాళ్ళు, లేకపోతే కొంచెం చీప్గా థింకింగ్ ఉన్న వాళ్ళు, అట్లాంటి దగ్గర నుంచి కొన్ని ఇది వస్తుంది.
స్మిత గారు ఎలా పోయారు శాంతి గారు అప్పుడు?
స్మిత గారు వచ్చి అదే నాకు వినిపించింది ఫ్యామిలీ ఇదే.
ఆయన హస్బెండ్ పెళ్లి చేసుకోమని చెప్తే చేసుకోలేదని, అది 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 అట్లా ఒక్కొక్కలాలు ఒక్కొక్క రకం చేస్తారు. ఇంకొక ఇది చాలా అసహ్యంగా కూడా చెప్పారు. అది మనం అది నిజమా కాదని మనం నోరు అమ్మాయి కూడా లేదు, హెల్త్ బాగాలేదు కాదు.
హెల్త్ బాగాలేదనా?
నేను దానికి ముందు వర్క్ చేశాము కదా, స్మిత మేము వర్క్ చేసాము. దానికి ఒక 2-3 మంత్స్ బ్యాక్ ఏదో వర్క్ చేసాము. ఒక తమిళ సినిమా ఏదో వర్క్ చేసాము, నేను స్మిత ఇద్దరు చేసాము. తనకి చెప్తుంది మళ్ళీ అన్నీ చెప్తుంది. తన ఆయన హస్బెండ్ని ఎట్లా కలిసింది, తర్వాత ఆయన పిల్లల గురించి మాట్లాడుతుంది. ఆయనకి ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నారు. అప్పుడే వాళ్ళు కాలేజ్ చదువుతున్నారు. వచ్చిన అబ్బాయి కూడా లొకేషన్కి వచ్చారు, నేను చూశాను. రాధాకృష్ణ కదా ఆయన పేరు, రాధాకృష్ణ.
అది నాకు ఎగ్జాక్ట్గా తెలియదు కానీ ఎస్ అది విన్నాము. అంటే
ఆయన ఎప్పుడు నేను ఒక తెలుగులో 2 సినిమా 3 సినిమాలు చేశాను తనతోటి, తమిళ్లో ఒక 2-3 సినిమాలు చేశాను, తన ఓన్ ప్రొడక్షన్లో 2 సినిమా చేశాను. వచ్చినప్పుడంతా నాకు ఫ్రూట్స్ చాక్లెట్ అని చెప్పి, అప్పుడు అంతా టాప్లర్ అని లేదు, మిల్క్ చాక్లెట్ ఉంటుంది కదా అది 5 స్టార్ అన్నీ తీసుకుని వచ్చేస్తుంది, చూయింగం తీసుకుని వచ్చేస్తుంది, బబుల్ గమ్స్ అన్నీ పెద్దగా తీసుకుని రోజు తీసుకొచ్చింది. నేనేమో తలకోనలో ఉన్నాను, తనేమో తిరుపతిలో ఉండింది. నేను తిరుపతి ఉండనని చెప్పాను, 1 అవర్ ట్రావెల్కి పోతుంది. రోడ్స్ అప్పుడు రోడ్స్ సరిగా లేదు. సో తను రోజు పొద్దున్న రాగానే శాంతి నీకోసం తీసుకొచ్చాను అనేసి.
She was also loved lot. ఇప్పుడు అందరు తలుచుకుని ఆవిడ మీద పిక్చరే తీశారు కదా సినిమా.
నిజంగా మంచి అమ్మాయి అండి, చాలా మంచి అమ్మాయి. ఏదో ఒక పిచ్చితనం, అది ఏదో ఒక అది అంటారు కదా సూసైడ్ మైండ్ వస్తే ఒక క్షణంలో జరిగేది, అట్లా అనుకుని ఏదో చేసుకుంది.
షాక్ అయి ఉంటారు మీరు ఆ టైంలో కదా.
అయ్యో నేను బెంగళూరులో ఉన్నాను, బెంగళూరు కాదు బాంబేలో ఉన్నాను. నాకు పిచ్చి లేచిపోయింది.
అంటే ఏమవుతుందంటే ఒక సిస్టర్స్ లాగా అయిపోతారు కదా, అంటే ఇండస్ట్రీలో కొలీగ్స్.
అది నాతోటి చాలా చాలా క్యూట్గా మాట్లాడుతుంది, అన్నీ చెప్పింది, నాకు చెప్పింది అన్నీ. నేను అప్పుడు కూడా చెప్పాను స్మితాకాంతను, మీరెందుకు ఇంకా అద్దె ఇంట్లో ఉన్నారు, అప్పుడే లక్షలు కదా ఒక రోజుకి, నేను వచ్చే ముందే లక్ష అమ్మాయికి.
ఎంత రోజుకు లక్ష
మేము లక్ష ఎప్పుడు చూసాము, ఒక వచ్చి ఒక 10 సంవత్సరం దాటి ఒక లక్ష చూసాము. అప్పుడు ఉన్న దీనికి పర్ డే లక్ష, 2 లక్షలు, 3 లక్షలు అంట.
పర్ డే ఇచ్చేవారు అప్పుడు.
ఆవిడ వచ్చి చెప్తుంటారు, ఆ డబ్బులు వచ్చి మంచం మీద వేసేసి బెడ్షీట్స్ దాని మీద పడుకుంటుందంట.
నిజమే అయితే అదే.
నాకు చెప్పింది. నేను వేషాలు తిరిగినప్పుడు ఎప్పుడు లేదు, ఇప్పుడు వచ్చి ఆ డబ్బులన్నీ ఇట్లా వేసేస్తాం, వేసేసి దాని మీద పడుకుంటాను శాంతి అంతది. నేను అప్పుడే వచ్చి 5 lakhs ఎంతో అద్దెకి, ఇది రెంటెడ్ హౌస్కి, దాంట్లో మొత్తం అన్నీ ఇల్లు తీసుకుని మొత్తం అన్నీ చేపిస్తుంది. దానికి ఇల్లే కొండవచ్చు అమ్మి, అప్పుడే అన్ని లక్షలు ఖర్చు పెడుతుందంట.
అవును, 5 lakhs rent అంటే ఇంకా మరి ఏమనాలి,
దానికి లోపల ఎంత ఖర్చు పెట్టి ఉంటుంది,
అదే కదా. తనకంతా అయితే లగ్జరియస్గా అలా.
చాలా ఇదిగా బతికింది.
దాని ముందు ఒక్క డైరెక్టర్ ఒక ప్రొడ్యూసర్ మేమిద్దరు కూర్చొని మాట్లాడుతుంటాం కదా, నాకైతే వచ్చి మేడం రెడీ అని చెప్తారు. ఆవిడ దగ్గర వెళ్ళి చెప్పడం, మేమిద్దరు కాంబినేషన్ ఉంటుంది, ఆవిడ దగ్గర వెళ్ళి చెప్పడం, పక్క పక్కనే ఉంటాము, చెప్పడానికి కూడా భయపడతారు. అమ్మాయి ఎప్పుడు నేను చెప్పింది అది వచ్చి స్మిత పోయి మధ్యలో కొంచెం ఖాళీగా ఉన్నారు, అనురాధ వచ్చింది మధ్యలో ఇప్పుడు ఖాళీగా ఉన్నారు, తర్వాత నేను వచ్చాను, వచ్చినప్పుడు మళ్ళీ స్మిత మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. మళ్ళీ వస్తుంటే నేను స్మిత చాలా సినిమాలు చేస్తున్నాను, చేసినప్పుడు అప్పటికి భయపడుతున్నారు అమ్మాయికి వెళ్ళి షార్ట్ రెడీ అని చెప్పడానికి. అంటే ఆ మర్యాద అది అమ్మాయికి ఎక్కడ తగ్గలేదు. అమ్మాయి చచ్చినప్పుడు కూడా రానిలాగే కదా.
చాలా సాడ్ అండి, చాలా వెళ్ళిపోవడం. ఆవిడ మంచితనం గురించి అందరూ మాట్లాడతారు ఇవాళ అందరూ.
లేదు అమ్మాయి దగ్గర చెడ్డ ఇది లేదు, అమ్మాయిని ఇది చేసి కాబట్టి లేట్గానే వస్తుంది షూటింగ్కి. నాకు చెప్తుంది, శాంతి నేను రేపు 10 o'clock 11 o'clock వస్తాను ఓకే అని చెప్తుంది.
డాన్స్ బాగా చేసేవారా? అంటే మిమ్మల్ని మీరు డాన్సర్ కాబట్టి అడుగుతున్నాను. లేదా స్టైల్
స్టైల్, డ్రెస్సెస్
అంతే, డాన్స్ రాదు పెద్ద. మీరు సూపర్ డాన్సర్ మీరు.
అది నాకు చెప్తుంది.
అనురాధ కూడా ఎక్సలెంట్. అనురాధ గారు
అనురాధ చేస్తుంది కానీ అంత గ్రేస్ ఉండదు. సిల్క్ డాన్స్ చేయదు కానీ అంత గ్రేస్ ఉంటుంది. మా ముగ్గురు తీసుకుంటే డాన్స్ ఎక్కువ చేసేది అనురాధ. స్టైల్ బాడీ అది అది ఆ గ్రేస్ అదంతా స్మిత. థర్డ్ పొజిషన్ నాది.
ఎంత స్వీట్, మీరు మంచిగా చెప్తున్నారు అలా. మీరు ఎంత అసలు మణిరత్నం గారి సినిమాలో మిమ్మల్ని చూశాక అసలు ఎలా ఉండింది అసలు ఆ సన్నివేశం అంతా ఇప్పటికీ గుర్తుండిపోయింది అందరికీ.
కాదు కాదు అట్లాగా నాకు తెలీదు.
Your heart throb శాంతి గారు. కానీ ఆ తర్వాత మీరు బహుశా మీరు కంటిన్యూ అంటే ఇంకా మీరు ఇంకా పెద్ద స్టార్ అయ్యేవారా?
నేను అప్పటికి నా చేతులు సినిమాలన్నీ వదులుకుని కదా పెళ్లి చేసుకున్నాను. రెండో పెళ్ళి కూడా, అంటే రెండో పెళ్ళి ఆయనతోటే 96లో కూడా అప్పటికి కూడా ఒక 11-12 మూవీస్ చేతిలో ఉంది నాకు.
అదే.
నేను వాళ్ళకి టైం ఇచ్చాను, చెప్పాను. కొన్ని వచ్చి క్యారెక్టర్స్ ఉండిపోయింది, కొంత వాళ్ళు వచ్చి సాంగ్స్ వచ్చి కొంచెం ఇది అయిపోయింది. నేను చెప్పాను అప్పటికి, నేను టైం ఇచ్చాను వాళ్ళకి, ఇచ్చి కూడా చేసుకోలేకపోయారు. ఇంకా నాకు కూడా అప్పుడు 28, 29 అయిపోయింది. బాబు పుట్టినప్పుడు 29 ఇయర్స్ నాకు. సరే ఇంకా మా అమ్మ అప్పుడు చెప్పింది 25 ఇయర్స్ తర్వాత పిల్లలు పుట్టారు, 30 ఇయర్స్ తర్వాత పిల్లలు పుట్టనే పుట్టరు అని చెప్పింది.
ఓ సో భయపడకనే సార్ తొందరగా.
భయపడి సరే నేను పెళ్లి చేసుకుని ఇక నెక్స్ట్ ఆ ఇయరే కదా 96 పెళ్ళి, 97 ఫిబ్రవరి 11 పెళ్ళి, 21 పెళ్ళి, ఫిబ్రవరి 11 పెద్దవాడు పుట్టేశాడు.